హరీష్ తన ఫ్రెండ్ సుబ్బు వాళ్ళ అన్న పెళ్లికి వెళ్ళటానికి రైల్వే స్టేషన్కు వచ్చాడు. పెళ్లి పనులు ఉండడం వల్లన సుబ్బు ముందుగానే యానాంకి వెళ్ళిపోయాడు. హరీష్ పేరు మీద ట్రైన్లో సీటు రిజర్వ్ చేసి ఉంచాడు. ట్రైన్లో ప్రయాణించడం ఇది మొదటిసారి కావడం వల్ల హరీష్ తన యొక్క సీట్ నెంబరు కనుక్కోలేక పొరపాటున జనరల్ బోగిలో ఎక్కాడు. ఇంతలో టీసీ వచ్చి టికెట్ అడగ్గా హరీష్ తన టికెట్ చూపించాడు. ఈ టికెట్ రిజర్వేషన్ the అని, రిజర్వేషన్ బోగి వేరే, అక్కడికి వెళ్ళి కూర్చోమని టీసీ చెప్పడంతో హరీష్ తన కోసం బుక్ చేసిన సీట్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. 2 గంటల ప్రయాణం తర్వాత చల్లటి గాలి కోసం డోర్ దగ్గరకు వెళ్ళి నిల్చున్నాడు. ఇంతలో అటువైపుగా ఒక హాఫ్ సారీ కట్టుకున్న అమ్మాయి వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కోవడానికి వచ్చింది. హరీష్ ఉన్నాడని గమనించని ఆ అమ్మాయి తన చీరని సర్దుకోవడం మొదలు పెట్టింది. ఆ నడువంపులు కనిపించడంతో హరీష్కి అలా చూడడం తప్పుగా అనిపించి కళ్ళు మూసుకున్నాడు. తిరిగి వెళుతున్న ఆ అమ్మాయి హరీష్ని కళ్ళు మూసుకుని ఉండటం గమనించి, అలా డోర్ దగ్గర కళ్ళు మూసుకొని నిలబడితే కింద పడతారు అంటూ లోపలికి రమ్మని సలహా ఇచ్చింది. కళ్ళు మూసుకున్నాను కాబట్టే పడలేదు, లేదంటే ఎప్పుడో ట్రైన్లో నుంచి కిందపడిపోయే వాడిని. అదేంటి ఎందుకలా అంటూ షాకింగ్గా ఆ అమ్మాయి హరీష్ని అడిగింది. ఒక అందమైన అమ్మాయి చీర సర్దుకోవడం చూస్తే ఏ అబ్బాయి అయినా కింద పడిపోవాల్సిందే కదా అన్నాడు హరీష్. ఇంత డైరెక్ట్గా ఫ్లర్ట్ చేస్తున్నావేంటి అంది ఆ అమ్మాయి. ఇది నిజం అంటూ ఆ అమ్మాయి పేరును అడిగాడు హరీష్. నా పేరు గ్రిష అని చెప్పి ఆ అమ్మాయి అక్కడ నుండి వెళ్ళిపోయింది. హరీష్ కూడా ఆ అమ్మాయి వెంటే ఆమె సీటు వరకు వెళ్ళాడు. అక్కడ గ్రిష తన పేరెంట్స్తో ఉండడం వల్ల వెనక్కి వచ్చి తన సీట్లో కూర్చొని గ్రిష సీటు వైపే చూస్తూ తను అక్కడి నుంచి వస్తే మాట్లాడాలి అనుకుని నిద్రపోయాడు. ఇంతలో తన స్టాపింగ్ స్టేషన్లో ట్రైన్ ఆగడం వల్ల మెలకువ వచ్చిన హరీష్ గ్రిష సీటు వైపుగా వెళ్ళాడు. గ్రిషతో చివరిగా మాట్లాడడానికి ఆ సీటు వైపుగా దిగటానికి వెళుతూ సీటుకెళ్ళి చూశాడు. కాని అక్కడ ఎవరూ లేరు. దీంతో దిగాలుగా ఏదో పోగొట్టుకున్న వాడిలా హరీష్ రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళిపోయాడు.